అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రం ఎలక్షన్స్ రిజల్ట్స్ ఇప్పుడే వచ్చాయి. అలాగే దేశంలో రిజల్ట్స్ కూడా ఇప్పుడే అనౌన్స్ చేయడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర రిజల్ట్స్ మన రికార్డు కోసం చెప్పుకోవాలంటే చారిత్రాత్మక రిజల్ట్. ఎందుకంటే ఒక అధికార పార్టీ ఐదు సంవత్సరాల వ్యవధిలోనే తుడిచిపెట్టుకుపోవడం, ఓడిపోవడం అనేది పెద్ద విషయం ఏం కాదు. ఎందుకంటే సాధారణంగా ఎలక్షన్ అన్న తర్వాత ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. కానీ తుడిచిపెట్టుకుపోవడం అన్నది నిజంగా చరిత్రలో గుర్తుండిపోయే విషయం. ఎందుకు అసలు ఎందుకు ఇలా జరిగింది అన్నది మనం ఈ వీడియోలో ఒకసారి మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్ గారికి అధికారం వచ్చినప్పుడు ప్రజలు ఓటేశారు. నూట యాభై ఒక్క సీట్లతో ఆయన ముఖ్యమంత్రి అవడం జరిగింది. అందరూ సంతోషంగా ఫీల్ అయ్యారు. నాలాంటి వాళ్ళు కొంతమంది కొంచెం బాధపడ్డారు. అయితే నాకు వైఎస్ జగన్ గారు శత్రువు కాదు, నేను ఎవరో కూడా ఆయనకు తెలియదు, ఆయనకు అవసరం లేదు. అయితే నేను ఎందుకు ఫీల్ అయ్యాను అన్న విషయం చెప్తాను. నాకు రాజకీయ పార్టీల మీద మంచి అభిప్రాయం లేదు, చెడు అభిప్రాయం లేదు. అంటే నేను మీరు జనరల్గా చూసే ఒక న్యూట్రల్ మైండ్ సెట్ ఎవరైనా ఉందంటే అది నేనే. నాకు కొన్ని అంటే సపరేట్ అభిప్రాయాలు ఉన్నాయి. అంటే ప్రజలకి మంచి చేసే ప్రభుత్వాలు ఎవరైనా పర్వాలేదు, లేదా ప్రజల్లో ఒక రకమైన తేడా కలిగించే వాళ్ళు రాజకీయ నాయకులు మాత్రమే అని నాకు కొన్ని ఫీలింగ్స్ ఉన్నాయి. వాటిని ఇంకొక రోజు డిస్కస్ చేద్దాం. అయితే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చూసారో దాని వెనుక ఒక ఐడియాలజీ ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గురించి మనం మాట్లాడుకుంటే ఎన్టీ రామారావు గారు అది స్థాపించినప్పుడు కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్గా ఒక పార్టీ కావాలి, ఎందుకంటే ఎంతసేపు వీళ్ళే ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు, ఒక పార్టీ కావాలి అని స్థాపించారు. దానికి ఐడియాలజీ ఉంది. దాన్ని నందమూరి వారసులు కుటుంబం కానీ లేదా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇన్ని సంవత్సరాలు దాన్ని మోస్తూ వచ్చారు. నలభై సంవత్సరాలు, ఇంకో నలభై సంవత్సరాలు మోస్తారు కూడా, ప్రాబ్లం లేదు. ఎందుకంటే సంస్థాగతంగా చాలా బలమైన పార్టీ, సిద్ధాంతపరంగా ఒక మంచి సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్న పార్టీ. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మనం చెప్పుకుంటే, పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో ఒక రకమైన బాధకి గురై పార్టీని స్థాపించారు. ఏమని? తెలంగాణ నుంచి ఆంధ్రాని సపరేట్ చేయడం ఎవరో మేడం గారి బర్త్డే కోసం కేక్ కట్ చేశారని చేశారు.
దానివల్ల ఒక రాష్ట్రానికి ఇవ్వాల్సిన గుర్తింపు ఏంటి, కొత్తగా ఫామ్ అయిన ఆ రాష్ట్రానికి మనం ఏం చేస్తే మంచిది అన్న విషయం గురించి ఎవరు పెద్దగా ఆలోచించలేదు. ఇది తెలంగాణ ఫార్మేషన్కి మనం వ్యతిరేకం కాదు, కానీ జరిగిన విధానానికి బాధపడుతూ ఒక పార్టీ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు. ఇవి ఐడియాలజీలు. ఇప్పుడు జగన్ గారి గురించి మనం చెప్పుకుంటే వాళ్ళ నాన్నగారు హార్డ్ కోర్ కాంగ్రెస్ వాది. కాంగ్రెస్లోనే పెద్ద పెద్ద అప్స్ చూశారు, కాంగ్రెస్లోనే పెద్ద పెద్ద డౌన్స్ చూశారు, కానీ కాంగ్రెస్లోనే ఉన్నారు. వాళ్ళ బాబాయ్ కానీ వీళ్ళంతా కాంగ్రెస్ వాదులు. అలాంటి కాంగ్రెస్ నుంచి వైఎస్ జగన్ గారు బయటికి ఎందుకు వచ్చారు? కేవలం ఆయన ముఖ్యమంత్రి చేయలేదని తప్పితే వేరే ఐడియాలజీ అక్కడ ఏం లేదు. ఇది నా మొదటి కారణం. సరే, ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పుకి ఆయనైనా నేనైనా మనందరమైనా కట్టుబడి ఉండాల్సిందే. దానికి ప్రజలు కట్టబెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలోకి వచ్చారు. నేను పెద్దగా బాధపడలేదు, ఎందుకంటే నాకు నచ్చినంత మాత్రాన ఈ పని జరగకూడదు అనుకునే టైప్ నేను కాదు. ఆనందంగానే దాన్ని స్వీకరించాను. అది జరిగిన కొన్ని రోజులకే ఆయన ప్రజావేదికను కూల్చారు. ఆ మైండ్ సెట్, పడగొట్టడం, ఏదైనా కట్టడం ఎంత కష్టం, పడగొట్టడం ఎంత తేలిక. ఆ పడగొట్టే మైండ్ సెట్ నా మనసుని చాలా గాయపరిచింది. ఆ రోజు నేను నిర్ణయించుకున్నాను, ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు ఉండదు, ఉండకూడదు దేవుడా అని చెప్పి నేను అనుకున్నాను. నాలా చాలామంది అనుకుని ఉంటారు. ఆ తర్వాత మిగిలిన విషయాల గురించి ఎలక్షన్ టైంలో అందరూ మాట్లాడారు, హామీలు వాటి గురించి. వాటన్నిటిని పక్కన పెడితే నేను సింపుల్గా నా మనసులో అనుకున్న ప్రశ్న ఏంటంటే, అమరావతిని రాజధానిగా ప్రకటించినప్పుడు ఆయన ఒప్పుకొని ప్రకటించిన రాజధాని, దాన్ని ఒక ఐదేళ్ల పాటు ఏదో చంద్రబాబు నాయుడు గారు చేయగలిగితే, తర్వాత ఐదేళ్ళలో ఈయన ఇంకాస్త చేసిన రాజధాని అలా కంటిన్యూ అవుతుండేది. మరలా డిస్ట్రక్షన్ అంటే నాశనం, అమరావతి నామరూపాలు లేకుండా చేశారు. ఇలా ఎంతకనైనా ఏది నామరూపాలు లేకుండా చేస్తూ పోతారు. అప్పుడు నాకు ఒక ఒక ఫీలింగ్ వచ్చేది, ఒక కళ, ఓ బంగారం కళ వస్తుండేది. ఏంటంటే, ఈయన ఇలా నాశనం చేస్తూ పోతారా, ఎలాగైనా రెండు వేల ఇరవై నాలుగులోనైనా కొత్త ప్రభుత్వం రాదా, ఈయన ఆశయాలకు గండి కొట్టదా అని చెప్పి ఒక రకమైన ఆవేదన. అయితే ఈ ఆవేదన చాలామందిలో ఉంది, కానీ నాకు ఏదో తెలియని ఒక ఫీలింగ్. కానీ నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది నాలాంటి అలాంటి చాలామందితో నా అభిప్రాయాన్ని షేర్ చేసుకోవడానికి నేను స్టార్ట్ చేశాను. అలాగే నాకున్న నాలెడ్జ్తో ఆర్టికల్స్ అవి చేద్దామనే ఉద్దేశంతో అలా నేను ఆ ఎలక్షన్ని చాలా జాగ్రత్తగా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. నాకు పెద్దగా హోప్స్ కనిపించలేదు. ఒక స్టేజ్లో మరలా ఈయన గెలుస్తారేమో అని ఒక ఫీలింగ్ వచ్చింది. ఆ ఫీలింగ్ నాకు నచ్చలేదు. అయినా సరే నేను పర్వాలేదు, ఒకవేళ అలా జరగకపోతే ఇంకొక ఐదు సంవత్సరాలు వెయిట్ చేయలేమో, కష్టంగా ఉన్నా ఇంకా తప్పదు, ప్రజల తీర్పు ఎలా ఉంటే అలా జరుగుతుంది అని నేను నాకు పెద్దగా అంత యూట్యూబ్లో ఎక్కువ ఫాలోయింగ్ లేకపోయినా ఏవో కొన్ని వీడియోలు చేస్తూ వచ్చాను. అంటే ప్రశాంత్ కిషోర్ గారు ఈయన గురించి ఏమన్నారు, లేదా ఈయన ఓడిపోవడానికి ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా, లేదా వైఎస్ సునీత గారు ఎలా పోరాటం చేస్తున్నారు సిబిఐతో ఎంక్వైరీ జరిపించమని, ఇలాంటి వాటికి మంచి మంచి స్పందన వచ్చింది. అంటే నాలాంటి వాళ్ళు చాలామంది నా వీడియోలు చూస్తున్నారు. చూసి వాళ్ళకి నా ఐడియాలజీ నచ్చింది, నాతో పాటు వాళ్ళు కూడా ఇది కరెక్ట్, ఇలా జరిగితే బాగున్ను అని అనుకుంటున్నారు. అయితే ఒక మనిషికి వచ్చేది కోపం ఒక వ్యవస్థకి వస్తే అదే ఈరోజు మనం చూసిన తీర్పు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. కారణాలు ఇంతకుముందు నేను చెప్పినట్టు ఐడియాలజీ లేకపోవడం, అలాగే ఎలక్షన్లో కేవలం ఆయన నమ్ముకున్నది పథకాలు మాత్రమే. నేను ఇంతకుముందు చాలా వీడియోల్లో చెప్పాను కూడా, పథకాలు ఇవ్వడానికి ఒక ప్రభుత్వం అవసరం లేదు. పథకాలు అనేవి ఆటోమేటిక్గా జరగాల్సిన పనులు. ఎందుకంటే మనిషి జీవన ప్రమాణాలను పెంచడానికి ప్రతిరోజు చేయాల్సిన పనులు ఏమున్నాయో ప్రభుత్వాలు చేస్తూ ఉండాలి. కానీ నిజమైన అభివృద్ధి అంటే ఒక మనిషి చేయి చాచి డబ్బులు అడగకుండా తనంతట తానుగా నేను కష్టపడి సంపాదించుకోగలను అన్న పరిస్థితి కల్పించడం ప్రభుత్వాల బాధ్యత. అది ప్రజలు గుర్తించారు. నేను ఊహించలేదు. ఒకప్పుడు నేను నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ప్రజలు డబ్బులకి అమ్ముడిపోతారు అని అనుకున్నాను. ఈ వీడియో పరంగా ప్రజలందరికీ ముందుగా నేను క్షమాపణ చెప్పాలి. వాళ్ళంతా ఎలా చూపించారంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, మహిళలు ఏ రకమైన డిఫరెన్స్ కూడా లేకుండా అందరూ ఓట్లు వేశారు. ఓట్లు వేసి ఈరోజు ఈ చారిత్రాత్మక విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలది. అంటే ఒక వినాశనం చేస్తున్న రాష్ట్రం నుండి అభివృద్ధి పదంగా ఒక రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలన్నది. ఈ రోజు నుంచి వచ్చే ఐదు సంవత్సరాల్లో నేను చేసే వీడియోలు అధికార పార్టీకి అంటే ఇంతవరకు మీరు చూస్తే ప్రతి వాళ్ళు చేసే వీడియోలు అధికార పార్టీకి తొత్తులుగా బూతులు మాట్లాడేవారు, లేదా అధికార పార్టీకి వ్యతిరేకంగా ప్రతిపక్షపరంగా బూతులు మాట్లాడేవారు. కానీ నేను ఎప్పటి నుంచో నా కల ఏంటంటే స్వర్ణాంధ్రప్రదేశ్, ఒక ప్రజలు ఏ రోజైనా ఇలాంటి తీర్పిస్తారు, ఆ తీర్పుతో ఆ ప్రభుత్వం రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక బంగారు భవిష్యత్తుకు బాటలేస్తుందని. నా కల అబద్ధం కాలేదు. నాలాంటి వాళ్ళు చాలామంది కల ఈరోజు నిజమైంది. ఈ రోజు నుంచి మనం వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ ఛానల్లో చేసేవి మనిషి జీవన ప్రమాణం పెరగడానికి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన, పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడతారు, ఏం చేస్తున్నారు, అది ఎంత ఉపయోగపడుతుంది అన్న ప్రతి విషయం మనం స్వర్ణాంధ్రప్రదేశ్ అనే ఎపిసోడ్లో చర్చించుకుని ఉందాం. మంచిని సపోర్ట్ చేద్దాం. అధికార పార్టీ మంచి చేస్తే గొప్పగా పొగుడుదాం, తప్పు చేస్తే తప్పు జరిగిందేమో, ఇది తప్పేమో, సరిదిద్దుకోవాలేమో అన్న ఒక సున్నితమైన విమర్శ చేసి ఎలాగైనా రాబోయే ఐదు సంవత్సరాల్లో స్వర్ణాంధ్రప్రదేశ్కి మొదటి మెట్టు కావాలని, దానికి మనందరం మన వంతు సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విజయం సాధించిన మనందరినీ మరొక్కసారి అభినందిస్తున్నాను. మీరు నా అభిప్రాయాలతో ఏకీభించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.